నమస్తే, NCN న్యూస్కి స్వాగతం. నేను ప్రశాంతి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. సార్వత్రిక ఎన్నికల్లో బాధ్యతాయుతంగా విధులు నిర్వహించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. జిల్లా ఎన్నికల అధికారి K Madhavilatha. Back to NCN news. జిల్లాలో సార్వత్రిక ఎన్నికలు 2024 సందర్భంలో పోలింగ్ నుంచి ఓట్ల లెక్కింపు, కౌంటింగ్ ప్రక్రియ వరకు అధికారులు, సిబ్బంది ప్రశాంత వాతావరణంలో విధులు నిర్వహించి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నామని జిల్లా కలెక్టర్ డాక్టర్ కె మాధవీలత తెలిపారు. స్థానిక కలెక్టరేట్ సమావేశ మందిరంలో సార్వత్రిక ఎన్నికలు 2024 జిల్లాలో విజయవంతంగా నిర్వహించిన సందర్భంలో రిటర్నింగ్ అధికారులు, జిల్లా అధికారులతో జిల్లా కలెక్టర్ డాక్టర్ కె మాధవీలత అధ్యక్షతన సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కలెక్టర్ డాక్టర్ కె మాధవీలత మాట్లాడుతూ జిల్లాలో సార్వత్రిక 2024లకు సంబంధించి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ప్రారంభం మార్చి 16 నుంచి ఎన్నికల విధులు నిర్వహించిన రిటర్నింగ్ అధికారులు, నోడల్ అధికారులు, వారి సిబ్బంది ఎంతో నిబద్ధతతో పోలింగ్, కౌంటింగ్ ప్రక్రియను సజావుగా నిర్వహించిన ఎప్పటికప్పుడు ఎన్నికల కమిషన్ నిర్దేశించిన మార్గదర్శకాలు ఖచ్చితంగా పాటించడం ద్వారా వారు నిర్వహించిన పనితీరును ప్రత్యేకంగా అభినందిస్తున్నట్లు తెలిపారు. ఎన్నికల నేపథ్యంలో జిల్లాలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా పోషించిన పాత్ర ఎన్నికలను సజావుగా సాగేందుకు ఉపయోగపడిందని అన్నారు. అదేవిధంగా ఎన్నికల నిర్వహణలో భాగంగా విలువైన సూచనలు, సలహాలు ఇచ్చిన ఎన్నికల అబ్జర్వర్లు, ఖర్చుల పరిశీలకులు, కౌంటింగ్ పరిశీలకులు అందించిన సూచనలు, సలహాలు పట్ల కలెక్టర్ ధన్యవాదాలు తెలియజేశారు. జిల్లాలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు తావు లేకుండా సమర్థవంతంగా విధులు నిర్వర్తించిన జిల్లా ఎస్పీ పి జగదీష్, ఇతర పోలీసు అధికారులను, సిబ్బంది, కేంద్ర బలగాల సేవలను కలెక్టర్ పేరు పేరున ప్రశంసించారు. సమావేశంలో joint collector N Tej Bharat, commissioner K Dinesh Kumar, sub collector Ashutosh Srivastava, DRO G Narasimhulu, returning అధికారులు A Chaitravarshini, KL Sivajyothi, RV Ramananayak, M Madhuri, జిల్లా అధికారులు, సహాయ రిటర్నింగ్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
థర్డ్ మనకి ఈసీఐ రివ్యూ జరిగింది వైజాగ్లో. First review by ECI. మామూలుగా ఎలక్షన్స్ ఎలా ఉంటుంది అంటే ఒక 2 మంత్స్ ముందు నుంచి మనకి షెడ్యూల్ వచ్చే ఒక 10 రోజుల ముందు నుంచి మనం కొంచెం గేరప్ అవుతూ ఉంటాం. తహసీల్దార్స్ కొత్త వాళ్ళు వస్తారు, ఆఫీసర్స్ కొత్త వాళ్ళు వస్తారు, ఆర్ఓస్ వస్తారు. అందరూ జియోగ్రఫికల్గా ఏంటి క్యాండిడేట్స్ ఎవరు, ప్రాబబుల్ క్యాండిడేట్స్ ఎవరు అవగాహన చేసుకుంటాము. వన్స్ షెడ్యూల్ కమ్స్ మనము మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్లో పడతాము. Then nominations ఆటోమేటిక్గా జరిగిపోతూ ఉంటుంది. But this election was quite different. ఇది క్వైట్ డిఫరెంట్ ఎలక్షన్ అవుతుంది అనేది ఎప్పుడు తెలిసింది? ఎప్పుడైతే ఆగస్ట్ 1 ఇక్కడి నుంచి ప్రయాణం అయ్యి వైజాగ్లో పెట్టారు. అప్పటి వరకు ఏంటి అంటే చాలా యాక్టివిటీస్ జరిగేవి జిల్లాలో, స్కీమ్స్ కానీ ఇవన్నీ. సో ఒక బ్రేక్ వచ్చింది కలెక్టర్స్ అందరికీ, కలెక్టర్స్ అందరు కలవచ్చు, వైజాగ్లో బాగా ఎంజాయ్ చేయొచ్చు అనే మూడ్లో వెళ్ళాం. వెళ్ళి సెకండ్ మార్నింగ్ 11 o'clock ఎంతకో స్టార్ట్ అయింది, 10కు స్టార్ట్ అయింది. కూర్చున్నాక జస్ట్ 10 minutes was enough. ఒక ముళ్ళ బాటలో వెళ్తున్నాము, ముళ్ళ మీద కూర్చున్నాము అని ప్రతి కలెక్టర్ కూడా అర్థం చేసుకోవడానికి ఆ 10 minutes సరిపోయింది. సో ఈరోజు అంటే ఆగస్టు 2 నుంచి మేలో ఎలక్షన్ జరిగేంత వరకు ఈ టెంపో మెయింటైన్ చేయాలి అనేది ప్రతి ఒక్కరికి కూడా ఆ రూమ్లో వాళ్ళకి అర్థమైపోయింది. సో ఇంకా డిఫికల్ట్ ఫేస్ ఉంటుంది అనేది ఆ రోజే I made up my mind. మన టీము చాలా బాగా ఉండాలి. సో మధ్యలో ఏమైంది, అప్పుడే మనం ఎస్ఎస్ఆర్ యాక్టివిటీ చేస్తూ ఉన్నాం. ఆ రోజు అడిగిన క్వశ్చన్స్ కొంతమంది కలెక్టర్స్ని, ఓకే ఇవి కూడా అడుగుతారంటే, అప్పటికే నేను 2 ఎలక్షన్స్ చేస్తున్నాను, 3 ఎలక్షన్స్ బై ఎలక్షన్స్తో కలిపి. ఎప్పుడు కూడా బీయింగ్ ఆర్ఓ ఆల్సో మనం ఎస్ఎస్ఆర్ యాక్టివిటీని అంత పట్టించుకునే వాళ్ళం కాదు. ఫామ్స్ వస్తాయి, పోతుంటాయి, అప్రూవల్ అయిపోతుంటాయి, కింద ఎవరో ఒకరికి కీ ఇస్తాము, వాళ్ళు చేసేస్తూ ఉంటారు, ఇలా జరిగింది. ఆ రోజు ఈసీఐ అడిగిన క్వశ్చన్స్ కానీ అవి చూస్తే we were really very much surprised. దాంతోపాటు విత్ ఇన్ 1 వీకే అప్పటికి మనకి ఈఆర్ఓస్ వర్ సస్పెండెడ్.
ఎలక్షన్స్లో ఇప్పుడు మీరు ఎవరికి వాళ్ళ పార్ట్ వరకే తెలుసు. సో ఫస్ట్ స్టార్టింగ్ దగ్గర నుంచి ఎండింగ్ వరకు జరిగిన అన్ని ఇన్సిడెంట్స్, అన్ని పార్ట్స్ నాకు మేడం మా ఇద్దరికి మాత్రమే తెలుసు. సో అన్నీ నాకు ఓవరాల్ ఐడియా ఉంది. అలాగే స్పెసిఫిక్ ఎక్కడెక్కడ ఇష్యూస్ ఉన్నాయి కూడా ఐడియా ఉండడం జరిగింది. సో ఫస్ట్ నుంచి కూడా చాలా బాగా చేసాము. యాక్చువల్గా నాకు ఆర్ఓ లేదు, ఫస్ట్ జాయింట్ కలెక్టర్కి ఎక్కడ రిటర్నింగ్ ఆఫీసర్స్ లేవు. సో నేను ఆల్రెడీ 2014లో రిటర్నింగ్ ఆఫీసర్ చేశాను, 19లో రిటర్నింగ్ ఆఫీసర్ చేశాను. సో ఈసారి పీసీఆర్ఓ ఒకసారి కూడా ఆర్ఓ చేయలేదు కాబట్టి ఆల్ జేసీస్ మ్యాండేటరీగా ఏసీ ఆర్ఓ చేయమని చెప్పారు. ఇది Rajahmundry rural most feared constituency in the district. Chaitra Rajahmundry rural నాకు ఇచ్చేసి రాజనగరం తీసుకుంది. ఇక్కడ ముగ్గురు తహసీల్దార్స్ ఉంటారు.